హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మా ఆయనకి సెలవు అని చెప్పి సూపర్ మార్కెట్కి వెళ్తున్నాము. ఈ మార్కెట్ మేము ఉంటున్న ఇంటికి చాలా దూరం అయినా కూడా ఇక్కడికే ఎందుకు వెళ్తున్నామంటే ఈ ఏరియాలో ఇంతకు ముందు మేము టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఉన్నామన్నమాట. సో మాకు ఈ సూపర్ మార్కెట్ బాగా అలవాటు. అయితే ఎక్కువ రాలేం కాబట్టి ఎప్పుడో ఒక్కోసారి ఈ ఏరియా చూడాలి, ఆ మార్కెట్ ఎలా ఉందో అని అనిపించేటప్పుడు అప్పుడప్పుడు వస్తూ ఉంటాము. ఎందుకంటే దూరం కాబట్టి ఎప్పుడు ఫ్రీక్వెంట్ గా రాలేము. అయితే మేము వచ్చింది వీక్ డే. యాక్చువల్ గా ఈ మార్కెట్ కి అయితే వీక్ డే వస్తేనే బెస్ట్. సాటర్డే సండే వచ్చామంటే కాలు పెట్టడానికి కూడా ఖాళీ ఉండదు, అంత ఘోరంగా ఉంటుంది. పక్కన కనిపిస్తుంది కదా ఈ బిల్డింగ్, ఇది కార్ పార్కింగ్ బిల్డింగ్. ఇక్కడ కార్ పార్క్ చేసుకోవడానికి ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ అలా ఫ్లోర్స్ ఇచ్చేస్తారనమాట. ఇంకో కార్ పార్కింగ్ ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోస్ లో చేశాను, మా ఇంటికి దగ్గరలో రోడ్డు మీద కార్లు పెట్టుకుంటూ ఉంటారని. ఈ సూపర్ మార్కెట్ రావడానికి ఇంకో రీజన్ కూడా ఉంది. యాక్చువల్ గా ప్రతి ఏరియాలో వెట్ మార్కెట్ ఉంటుంది. అక్కడ చికెన్ వరకు ఓకే, కానీ నాకు తెలిసినంత వరకు ఫిష్ ఏమవుతుందంటే మాకు ఆ ఈ వీక్ డే అయినా వీకెండ్ అయినా కూడా సరిగా క్లీన్ చేయరు, కట్ చేయరు, మనం చెప్పినట్టు అసలు చెయ్యరు. ఒక చేపను తీసుకొని ఫోర్ పీసెస్ కట్ చేసేసి ఇచ్చేస్తారు. దాని తర్వాత మనం కట్ చేసుకోలేము, ఇంటికి వచ్చాక చాలా ప్రాబ్లం అయిపోతుంది. సో అందుకు మేము ఇక్కడికి వద్దాము అని డిసైడ్ అయిపోయాము. అయితే ఈ మార్కెట్కి కూడా వీకెండ్స్ లో రాకూడదు, కుదిరితే వీక్ డే లోనే రావాలి. ఎందుకంటే ఖాళీగా ఉంటుంది, నీట్ గా క్లీన్ చేసి మనం చెప్పినట్టే కట్ చేసి మనకి ఇస్తారు. వీక్ డే వీకెండ్ వచ్చామంటే సేమ్ సిచ్యువేషన్ ఇక్కడ కూడా అన్నమాట. ఎందుకంటే మేము రెండు ట్రై చేసాము, వీక్ డే వచ్చాము, వీకెండ్ వచ్చాము, కానీ వీక్ డేనే బాగా అనిపించింది. సో అందుకు ఆ వీక్ డే మా ఆయనకి ఎప్పుడైనా సెలవు వస్తే అప్పుడే వచ్చి కొనేసుకుంటాం అనమాట. అయితే ఈ ఇది కొన్ని ఏరియాస్ లో ఉంటాయి సూపర్ మార్కెట్స్. మాకైతే జురాంగ్ వెస్ట్ బాగా అలవాటు అని చెప్పేసి వచ్చాము ఇక్కడికి. ఎప్పుడు ఎప్పుడు ఇక్కడే మాక్సిమం వస్తూ ఉంటాము అని చెప్పి. అయితే ఇక్కడ ఏంటంటే ఈ సూపర్ మార్కెట్ లో మనం వెట్ మార్కెట్ తో కంపేర్ చేస్తే ఇక్కడ ఫిష్ కూడా కొంచెం కాస్ట్ తక్కువగా ఉందన్నమాట. కాస్ట్ టాలీ చేస్తే వెట్ మార్కెట్స్ లోనే కొంచెం ఎక్కువ రేట్ చెప్తూ ఉంటారు, సరిగా క్లీన్ చేయరు, మెయిన్ అదే ప్రాబ్లమ్. ఇక్కడ తక్కువ రేట్ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే లైవ్ ఫిష్ ఉంటది ఇక్కడ మనకి, అది ప్లస్ పాయింట్. లైవ్ ఫిష్ తినాలి అంటే ఇక్కడికి వస్తే మనకి ఈజీగా దొరికేస్తాయి. ఇంకా ఫేర్ ప్రైస్ అని ఉంటుంది ఎన్టీయూసీ, అక్కడ కూడా బాగుంటుంది. కాకపోతే మాకు దగ్గరలో ఫేర్ ప్రైస్ లో ఇలా వెట్ మా వెట్ మార్కెట్ ఆప్షన్ లేదు. సో అందుకని మేము షెన్షియాంకే వస్తాము. అయితే ఇవి బియ్యం అనమాట. రైస్ ఎన్ని వెరైటీస్ ఉన్నాయో, జాస్మిన్ రైస్, బ్రౌన్ రైస్ లో కూడా రెండు వెరైటీస్ ఉన్నాయి, red brown rice, normal brown rice అంట. ఇంకా రైస్ లో అయితే ఫ్రాగ్రెంట్ రైస్, థాయ్ రైస్, ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. అయితే మనం ఈ ఫిష్ సెక్షన్ కి వచ్చేసాము. ఇక్కడ ఏంటంటే లైవ్ ఫిష్ వెనక్కేమో కంటైనర్స్ లో పెట్టేసి ఉంచుతారు. ఇక్కడ మామూలుగా ఐస్ వేసి నార్మల్ చనిపోయిన ఫిష్ ని పెడతారనమాట. అయితే మేము లైవ్ ఫిష్ ఆల్రెడీ తీసేసుకున్నాము. సో వీటి నేము అండ్ ఇవి కేజీ ఎంత పడుతుంది కాస్ట్. కొన్ని చేపలకైతే కేజీ లెక్కన పెడతారు, కొన్ని అయితే ఒక చేప ఐదు డాలర్లు, రెండు చేపలు పదకొండు డాలర్లు అలా పెడుతూ ఉంటారు. మనకు నచ్చిన ఫిష్ ని ఇలా మనం సెలెక్ట్ చేసుకుని వాళ్ళకి ఇస్తే వాళ్ళు కట్ చేస్తారు. మనకి ఏమైనా రిక్వైర్మెంట్స్ ఉంటే చెప్తే అలా కట్ చేస్తారనమాట.
ఇంకా మనకి ప్రాన్ అన్నీ ఉంటాయి. వీళ్ళు ప్రాన్ కూడా క్లీ-, క్లీన్ చేస్తారు. మనకు కావాలంటే క్లీనింగ్ కి వేరే సెక్షన్ దగ్గర. అదే మనం బయట వెట్ మార్కెట్ దగ్గర అయితే ప్రాన్ కొంటే అసలు క్లీన్ చేయరు. ఎందుకంటే ఆ ప్రాన్ ను కూడా కొనుక్కొచ్చి ఇంటికి వచ్చాక మనమే క్లీన్ చేసుకోవాలి. ఆ కొన్ని వెట్ మార్కెట్స్ లో అయితే మనం extra two dollar five dollar అలా ఇచ్చేస్తే క్లీన్ చేసి ఇస్తారు. ఇప్పుడు మాక్సిమం అది కూడా లేదు, ఎక్స్ట్రా ఇస్తామన్నా కూడా మనీ ఆ క్లీన్ చేయడం లేదు. ఆ అయితే ఈ షెన్షియాంగ్ మార్కెట్ లో అయితే క్లీన్ చేస్తున్నారు, అది ఎక్స్ట్రా కూడా ఛార్జ్ చేయట్లేదు. జస్ట్ మనం ప్రాన్ కొనేసి దానికి ఎంత అయిందో అంత బిల్ స్టిక్కర్ వేయించుకొని క్లీనింగ్ సెక్షన్ కి వెళ్తే వాళ్ళే మనకి క్లీన్ చేసి ఇచ్చేస్తారనమాట. ఆ ఇవన్నీ ఐస్ పెట్టేసి దానిపైన ఫిషెస్ పెట్టారు. ఈ వెనక చూసారు, క్లీన్ చేసే ఆయనకి వెనక్కి కంటైనర్స్ ఉన్నాయి కదా, అందులో ఉన్నవన్నీ లైవ్ ఫిష్ అన్నమాట. లైవ్ ఫిష్ ఇక్కడ నార్మల్ వీకెండ్స్ లో వస్తే ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ వరకు దొరుకుతుందంట. వీక్ డేస్ లో మాత్రం లెవెన్ లెవెన్ థర్టీ కల్లా అయిపోతున్నాయి. కానీ కొన్ని వెరైటీస్ అయితే ఒక రెండు వెరైటీలు మూడు వెరైటీలు ఉంటాయి. అప్పుడు కూడా మనకు కావాల్సిన ఫిష్ కావాలి అంటే కొంచెం ఎర్లీగా వెళ్తే మనకి లైవ్ ఫిష్ దొరుకుతుంది. ఇది సాల్మన్ ఫిష్ అంటారు. ఈ ఆరెంజ్ కలర్ ఫ్లెష్ కనిపిస్తుంది కదా అది. ఇది హెల్త్ కి చాలా మంచిది, పిల్లలకైతే బ్రెయిన్ డెవలప్మెంట్ కి చాలా బాగుంటుంది. సో పాపకు పెడదాము ఫ్రై చేసి అని చెప్పేసి నేను తీసుకున్నాను. ఈ ఫిష్ ఏంటంటే చాలా సాఫ్ట్ గా ఉంటుంది. సో మనం ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. సో నేను నార్మల్ సిక్స్టీ ఫైవ్ లా అనమాట కొంచెం మ్యారినేట్ చేసేసి జస్ట్ దోశ తవ మీద ఆయిల్ వేసి ఫ్రై చేసేస్తాను. డీప్ ఫ్రై కూడా చేయను, జస్ట్ నార్మల్ అటు ఇటు రోస్ట్ చేసేసి పాపకు పెడతాను. ఆ పాప అయితే ఇదే ఫస్ట్ టైం పెట్టడము, ఎందుకో తీసుకుని ఒకసారి పెట్టాలి అనిపించింది. తను ఒకసారి పెడితే తెలుస్తుంది కదా తింటుందా లేదా అని. అయితే కొన్ని ఫిషెస్ అయితే కౌంట్ అన్నమాట, ఒక ఫిష్ ఐదు డాలర్లు, రెండు అయితే పదకొండు డాలర్లు అలా పెడతారు. కొన్ని ఫిషెస్ మాత్రం కేజీ వైజ్ పెడతారు అనమాట వెయిట్. ఇప్పుడు కేజీ ఫిష్ ఎనిమిది డాలర్లు అలా పెడుతుంటారు. అయితే ఇక్కడ ప్రాన్స్ వచ్చేసి టూ వెరైటీస్ ఉన్నాయి. ఆ, అయితే ఈ సీ ఫుడ్ గురించి నాకు అసలు ఐడియా లేదు. ఈ చేపలను ఎలా సెలెక్ట్ చేస్తారు, ఎలా తెలుసుకుంటారో కూడా తెలీదు, ఫ్రెష్ గా ఉన్నాయా లేవా అని. మీకు ఎవరికైనా తెలుసుంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. చేపలను ఎలా సెలెక్ట్ చేయాలి, అసలు అది ఫ్రెష్ గా ఉందా లేదా అని ఎలా తెలుస్తుంది మనకి అని చెప్పి. ఎందుకంటే నాకు ఎప్పుడూ అర్థం కాదు, ఏదో చేప చూడడానికి ఏది బాగా అనిపిస్తే అది తీసేసుకుంటూ ఉంటాం అన్నమాట మేము. ఆ నేను ఇక్కడ సాల్మన్ ఫిష్ తీసుకుంటున్నాను, చెప్పాను కదా ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఆ ఇది ఆల్మోస్ట్ పావు కేజీ కూడా లేదు, రెండు వందల ముప్పై గ్రాములు ఎనిమిది డాలర్ల డెబ్బై తొమ్మిది సెంట్లు అంట. ఎనిమిది ఎనిమిది డాలర్లు అంటే ఆల్మోస్ట్ మన దీంట్లో ఫైవ్ హండ్రెడ్ దగ్గర ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అన్నమాట. ఇది పావు కేజీ కూడా కాదు, రెండు వందల ముప్పై రెండు గ్రాములు ఆ సాల్మన్ ఫిష్. కానీ హెల్త్ కి అయితే చాలా మంచిది. అసలు ఇవేంటి రాళ్ళులా ఉన్నాయి ఇవి, వీటిని కూడా తింటారంట, అసలు ఇవేంటో తెలీదు. జస్ట్ మీతో షేర్ చేసుకుందామని చూపిస్తున్నాను. మీకు ఎవరికైనా తెలిస్తే ఇవేంటని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.
ఇంకా ఇక్కడ క్రాబ్ కూడా దొరుకుతుంది. ఈ క్రాబ్స్ లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో కూడా దొరుకుతాయి అన్నమాట. ఒక త్రీ ఫోర్ వెరైటీస్ వరకు అమ్ముతారు ఇక్కడ. చిన్నవి కూడా దొరుకుతూ ఉంటాయి. ఆ, అయితే ఈ లైవ్ క్రాబ్ కూడా దొరుకుతుంది ఇక్కడ. సో ఆ, మాకైతే ఇక్కడ సింగపూర్ లో ఫేర్ ప్రైస్, ఎన్టీయూసీ ఇలా కూడా ఉంటాయి పెద్ద సూపర్ మార్కెట్స్ అవి దీనికంటే కూడా. కాకపోతే మా ఇంటికి దగ్గరలో ఇది మాత్రమే అవైలబుల్ గా ఉంది. ఆ ఫే- పెద్ద ఫేర్ ప్రైస్లకు వెళ్ళాలి అంటే చాలా దూరం అన్నమాట. అందుకు మేము ఈ మార్కెట్ ప్రిఫర్ చేస్తూ ఉంటాము. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.